ఇంటింటికి జాబ్ కార్డు 4 కోట్లు పంచేందుకు ఏర్పాట్లు. ప్రభుత్వ హామీల అమలుపై నిలదీత. స్థానిక ఎన్నికలకు భారత రాష్ట్ర సమితి సన్నద్ధం. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా గత ప్రభుత్వం కొన్ని ఎన్నికల హామీలు ఇవ్వడం జరిగింది. అందులో కొన్ని ఎన్నికల హామీలు నెరవేర్చారు, కొన్ని నెరవేర్చలేదు. అందులో భాగంగా ఏటి నెరవేర్చలేదు ఏంటి అనేది, ఇంకా ఎవరెవరికి ఏ పథకాలు ఇవ్వాలి అనేది అయితే మనకి గుర్తు చేస్తూ ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి కూడా కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ముఖ్యంగా రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, పెన్షన్ ఎవరైతే దివ్యాంగులకు సంబంధించి ఇలా కొంతమందికి అయితే ముఖ్యంగా ఇవైతే చెప్పబోతున్నారు. ఇక్కడ మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు అయితే ఇస్తా అన్నారు. ఆసరా పెన్షన్లు 4000 చేస్తామని, దివ్యాంగుల పెన్షన్లు 6000 చేస్తామన్నారు. దాంతోపాటు నిరుద్యోగ భృతికి సంబంధించి డబ్బులు అయితే ఇస్తామని చెప్పారనమాట. ఇలా అనేకమైతే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఏదైతే బీఆర్ఎస్ గత ప్రభుత్వం ప్రజెంట్ అయితే ప్రతిపక్షంలో ఉన్నారు కదా, వారు ఏం చేస్తున్నారంటే ఇంటింటికి కూడా కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఈ పథకాలు ప్రభుత్వం ఇస్తానని చెప్పింది, ఇవ్వలేదు. సో మమ్మల్ని గెలిపించండి, మేము మళ్ళీ పథకాలకు సంబంధించి గతంలో ప్రజెంట్ అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించినట్లయితే గట్టిగా మేము అయితే అడగడానికి అయితే జరుగుతుందని చెప్పేసి గట్టిగా ప్రతి గ్రామంలో కూడా భారాసకు సంబంధించి నాయకులే ఉంటారు కాబట్టి నిధులు రాబట్టేందుకు, పథకాలు తీసుకొచ్చేందుకు, చేసేందుకు అయితే పాటు పడతామని చెప్పేసి అంటున్నారన్నమాట. ఏదేమైనా ప్రజలందరికీ కూడా ఇంటింటికి కోట అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇలా పథకాలకు సంబంధించి డబ్బులు రాలేని పథకాలకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.